హలో అండి, ఈ వీడియోలో మనం తెలుగు సందుల్లో అత్వ సంధి గురించి తెలుసుకుందాం. అత్వసంధిని అకార సంధి అని కూడా అంటారు. అత్వ సంధి సూత్రం: అకారమునకు అచ్చు పరమైతే సంధి బహుళముగా వస్తుంది. బహుళము అంటే నాలుగు విధాలుగా అన్నమాట. అంటే అత్వ సంధి నాలుగు విధాలుగా జరగవచ్చు. ఒకటి ప్రవృత్తి, అంటే నిత్యం అని. అంటే ఇక్కడ కంపల్సరీగా కన్ఫామ్గా సంధి అనేది జరుగుతుంది అన్నమాట. సెకండ్ వచ్చి అప్రవృత్తి. అప్రవృత్తి అంటే నిషేధం. నిషేధం అంటే అది అవ్వకుండా ఉండటం కదా. ఇక్కడ మనకి సంధి జరగకుండా ఉంటే దాన్ని నిషేధం అంటారనమాట. వైకల్పికము. వైకల్పికము అంటే విభాష. అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. అంటే ఒకసారి జరిగి ఒకసారి జరగకుండా ఉండటం. అంటే దీన్ని మనం రెండు విధాలుగాను సంధి చేయొచ్చు అన్నమాట. అంటే అకారములోనూ చెయ్యొచ్చు, వేరొక దగ్గర చెయ్యొచ్చు. తరువాత అన్యకార్యము. అన్యకార్యము అంటే అత్వసంధిలాగా కాకుండా వేరొక విధంగా సహాయం తీసుకొని సంధి జరగటం అన్నమాట. అంటే వేరొక పదాల సహాయం తీసుకొని సంధి జరగటం. ఇప్పుడు బహుళములో ప్రవృత్తి అంటే ఏంటో చూద్దాం, ఎగ్జాంపుల్ చూద్దాం. ప్రవృత్తి అంటే ఇక్కడ కంపల్సరీగా ఖచ్చితంగా సంధి జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా వంట ప్లస్ ఆముదం, వంట ప్లస్ ఆముదం. ఇక్కడ ఠ అనేది హ్రస్వమైన అకారము. ఇక్కడ ఠ అంటే ట్ ప్లస్ ఆ, హ్రస్వమైన అకారము. ఆముదం దీర్ఘమైన అకారము. హ్రస్వమైన ఆకారమునకు దీర్ఘమైన ఆకారము జత జత కూడుతుంది. ఇక్కడ మనకి వంట ప్లస్ ఆముదము, వంటాముదము కలిపితే వంటాముదము అవుతుంది. ఇది మనం సవర్ణ దీర్ఘ సంధిగా రాయకూడదు, ఇది అకార సంధి మాత్రమే. తరువాత అప్రవృత్తి అంటే ఇక్కడ సంధి జరపకూడదు. మనము సంధి జరిపితే అది వేరొక సంధిగా మారుతుంది అన్నమాట. ఇప్పుడు నాన్న ప్లస్ ఇచ్చెను, నాన్న ప్లస్ ఇచ్చెను.
నాన్నిచ్చెను. ఇక్కడ మనకి హ్రస్వమైన అకారమునకు ఈ యాడ్ అవుతుంది. మనకిక్కడ సంధి జరపటానికి వీలు లేదు. ఒకవేళ మనం సంధి జరపాలి అనుకుంటే నాన్న ప్లస్ ఇచ్చెను అంటే యా యా యాడ్ అవుతుంది. యా యాడ్ అయితే అది ఎడాగమ సంధిగా మారుతుంది. సంధి జరగని చోట సంధి కంటే సరళమైన పదములు యాడ్ అవుతాయి. సో దానికి ఎడాగమ సంధిగా మారుతుంది. మనం దాన్ని సంధి జరపటానికి వీలు లేదు. ఇక్కడ మూడవది వైకల్పికము. వైకల్పికము అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. సంధి జరిగిన రూపము, జరగని రూపము అని రెండుంటాయి. ఇక్కడ మేనా ప్లస్ అత్త, మేనత్త, ఇది సంధి జరిగితే వచ్చే రూపం. ఇది మేనా మేనా ప్లస్ అత్త, మేనయత్త, ఇది సంధి జరగకపోతే వచ్చే రూపం. ఈ విధంగా ఇది వైకల్పికము అనేది రెండు రకాలుగా ఉంటుందన్నమాట. నాలుగవది అన్యకార్యము. దీనినే అన్యవిధము అని కూడా అంటారు. అంటే ఇది వేరొక పదాల సహాయంతో సంధి జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ప్లస్ ఒక, క అనేది క్ ప్లస్ ఆ, దీనికి ఓ యాడ్ అవుతుందన్నమాట. ఇక్కడ ఒకానొక అయ్యింది. ఈ రెండింటిని యాడ్ చేయటం వల్ల ఒకానొక అయ్యింది అనమాట. ఇక్కడ మనకి నా అనేది మనకి ఎక్కడా లేదు. ఈ నా అనే దాని సహాయంతో ఇక్కడ సంధి జరిగిందనమాట. అలాగే తమల ప్లస్ ఆకు, తమల ప్లస్ ఆకు, తమలపాకు అంటే ఇక్కడ మనకి సంధి అనేది పా అనే అక్షరం సహాయంతో జరిగింది. పా అనే అక్షరం సహాయంతో సంధి జరిగింది. ఈ విధంగా అత్వసంధి అనేది బహుళముగా అంటే నాలుగు విధములుగా జరుగుతుంది. వీటన్నింటినీ అత్వసంధి కిందకే తీసుకుంటామన్నమాట. ఇక్కడ చిన్న రెండు ఎగ్జాంపుల్స్. సీత ప్లస్ అమ్మ, సీతమ్మ. రవ్వ ప్లస్ అంత, రవ్వంత. పుట్టిన ప్లస్ ఇల్లు, పుట్టినిల్లుగా రాయొచ్చు, పుట్టిన ఇల్లుగా రాయొచ్చు. ఈ విధంగా అత్వసంధి అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు అర్థమయ్యింది అని అనుకుంటున్నాను.
ఇలాగే మనం ప్రతిరోజు ఒక్కొక్క సంధి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నాకు ఎంత సులభంగా వీలైతే అంత సులభంగా మీకు అర్థమయ్యేలాగా వీడియోస్ అనేవి తీసి పెడతాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్స్కి వెళ్ళబోతున్న ఫ్రెండ్స్ కానీ పిల్లలు కానీ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరో ఒకరికి ఒక్కరికైనా ఈ వీడియోల ద్వారా ఒక పది మార్కులైనా వస్తాయని ఆశిస్తున్నాను. Thank you.